ఉపాధ్యాయ సాధికారత. ఈ క్రింది వానిలో ఆర్థికపరమైన రిజిస్టర్ కానిది? ఆల్రెడీ మీరు 20 బిట్స్ నేర్చుకున్నారు. 21st one, part 2, lesson 2, part 2. Paybill అనేది ఆర్థికపరమైన రిజిస్టర్. క్యాష్ బుక్ అనేది కూడా ఆర్థికపరమైన రిజిస్టర్. ఎక్విటెన్స్ అనేది ఆర్థికపరమైన రిజిస్టర్. ఇక్కడ ఆర్థికపరమైన రిజిస్టర్ కానిది ఏంటంటే log book. Answer log book.
ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని సేవా పుస్తకములో నమోదు చేసేవారు ఎవరు? ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయుని సేవా పుస్తకములలో నమోదు చేసేవారు ఎవరు అంటే మండల విద్యా శాఖాధికారి. సేవా పుస్తకాన్ని సర్వీస్ రిజిస్టర్ అని అంటారు. దీంట్లో రిజిస్టర్ చేసేది ఎవరు అంటే మండల విద్యా శాఖాధికారి. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయ ప్రేరణకు అంతర్గత కారకం. ఉపాధ్యాయ ప్రేరణకు అంతర్గత కారకం వృత్తి పట్ల అభిరుచి. జాతీయ స్థాయిలో పాఠశాల విద్యకు చెందిన ఫస్ట్ టు 12th class పాఠ్యపుస్తకాలు రూపొందించేవారు ఎవరు? ఫస్ట్ టు 12th class పాఠ్యపుస్తకాలు జాతీయ స్థాయిలో రూపొందించేవారు ఎస్సీఈఆర్టీ వారు. నెక్స్ట్, క్రింది వానిలో ఓపెన్ సోర్స్ సాంకేతికత నిర్మించబడినది? దీక్ష. ఓపెన్ సోర్స్ సాంకేతికతపై నిర్మింపబడినది దీక్ష. Next one, contingency register అనేది ఒక ఆర్థికపరమైన రికార్డ్. కంటింజెన్సీ రిజిస్టర్ ఆర్థికపరమైనటువంటి రికార్డు. నెక్స్ట్ బిట్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని సేవా పుస్తకంలో నమోదు చేసేవారు ఎవరు? జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎం సేవా పుస్తకంలో ఎంట్రీ చేసేవారు ఎవరు అంటే ఉప విద్యా శాఖాధికారి. ఉప విద్యా శాఖాధికారి. దీక్ష ప్రారంభించబడిన సంవత్సరం 2017. దీక్ష ఎప్పుడు ప్రారంభించారు? 2017. ఈఎఫ్ఎల్యు యొక్క మొదటి పేరు? ఈఎఫ్ఎల్యు యొక్క మొదటి పేరు Central Institute of English. Central Institute of English. ఈఎఫ్ఎల్యుని full form వచ్చేసరికి English Foreign Languages University. English Foreign Languages University. Next bit చూద్దాం. Last bit, inward outward register అనేది, ఇన్వర్డ్ అవుట్వర్డ్ రిజిస్టర్ ఒక ఉత్తర ప్రత్యుత్తరాలకు చెందిన రిజిస్టర్. ఉత్తర ప్రత్యుత్తరాలకు చెందిన రిజిస్టర్. ఈ 30 బిట్స్ తోటి ఉపాధ్యాయ సాధికారత, టీచర్ ఎంపవర్మెంట్ లాస్ట్ పేజీలో ఉన్నటువంటి ఈ లెసన్ లాస్ట్ పేజ్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అయిపోయినాయి. పార్ట్ 1లో 1 to 20 ఉన్నాయి. పార్ట్ 2లో రిమైనింగ్ 10 బిట్స్ ఉన్నాయి. Okay, prepare well.